Nireekshana NEWS కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాలు, మిలాదున్ నబీ పండగల దృష్ట్యా రామగుండం police కమిషనరేట్ పరిధి, పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలోని అన్ని వర్గాల మత పెద్దలతో రామగుండం police కమిషనరేట్ లో శనివారం రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ శాంతియుత వాతావరణంలో పండగలు జరుపుకోవాలని సూచించారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునేవారు అన్ని వివరాలతో సంబంధిత police స్టేషన్లో సంప్రదించి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలన్నారు. గణపతి మండపాల వద్ద జరిగే కార్యక్రమాలకు బాధ్యత వహిస్తూ ప్రతి గణపతి మండప కమిటీ అధ్యక్షుడు ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని, మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి మండపం వద్ద ఇద్దరు తప్పనిసరిగా ఉండాలన్నారు. మండపాలకు కరెంటు కనెక్షన్ కోసం విద్యుత్ శాఖ వారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. డీజేలకు అనుమతి లేదంటూ ఉత్సవ కమిటీ సభ్యులకు పలు సూచనలు చేశారు. అసత్య ప్రచారాలు, పుకార్లు ఇతరుల మనోభావాలు దెబ్బతినేలా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇంకా ఈ సమావేశంలో మంచిర్యాల D C P A Bhaskar, Peddapalli D C P Karunakar, special branch A C P Mallareddy, Godavarikhani A C P M Ramesh, Mancherial A C P R Prakash, Jaipur A C P A Venkateswarlu, Bellampalli A C P Ravikumar, A R A C P Pratap, Godavarikhani one town C I Indrasena Reddy, Godavarikhani two town C I Prasadarao, Peddapalli C I Praveen Kumar, special branch inspector Bhimesh, ఇతర శాఖల ఇన్స్పెక్టర్లు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు.
ఇప్పుడే కార్యక్రమానికి మన ముఖ్య అతిథి శ్రీ అంబర్కిషోర్ రామన్న గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాను.
గణేష్ పూజ ముందు మేము అందరికీ ఇక్కడ పిలిచాము. ఈ పద్ధతి ఇంతకు ముందు కూడా జరిగేవాళ్ళు, కానీ ప్రతి సంవత్సరం కొంత కొత్త విషయం ఉంటుంది. అది ఆలోచన కోసం ఇంపార్టెంట్. మన ఇద్దరు డీసీపీ గారు చాలా డీటెయిల్గా ఏ విధంగా శాంతి భద్రతకి ఏ విధంగా మీరు ఈ ఆర్గనైజ్ చేయాలి, ఏ విధంగా అరేంజ్మెంట్స్ చేయాలి చెప్పడం జరిగింది. కొన్ని విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తాము అందరికీ బెనిఫిట్కి. ఫస్ట్, మీరు ఎప్పుడు కూడా విగ్రహం తీసుకువచ్చిన అప్పటి నుంచి మీ బాధ్యత స్టార్ట్ అవుతుంది. తీసుకున్న టైం నుంచి నిమజ్జనం తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళిన వరకు మీ బాధ్యత, మా బాధ్యత, మేము ఇద్దరికి బాధ్యత. ఈ బాధ్యత మంచిగా నిర్వహించుకోవడానికి మీ అందరికీ సహకారం మనకు కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఒకవేళ విగ్రహం పెడితే రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఒక పిల్లలు మాకు ఇల్లులో ఉంటే మనము రెండు మనిషి జాగ్రత్తగా ఎక్కడ పోయారు, ఏం చేస్తున్నారు అది చూస్తున్నాము. కానీ విగ్రహం తీసుకువచ్చిన దేవుడు గారికి తీసుకువచ్చిన తర్వాత మీరు వదిలిపెట్టి పోతే అది చాలా పెద్ద తప్పు. సో ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, ఎక్కడ కూడా మీ పండాలు ఉంటే ఆ పండాల్లో మీ వాలంటీర్స్ తప్పకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, మేము పోలీసులు ఎట్లా police స్టేషన్ వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళము. నైట్లో కనీసం రెండు మనిషి మూడు మనిషి ఎంత చిన్న police స్టేషన్ ఉంటే కూడా మనం ఉంటాము. ఆ విధంగానే మీరు ఈ నైన్ డేస్ వరకు ఇది ఓత్ తీసుకోండి. ఒకవేళ విగ్రహం తీసుకువచ్చిన అప్పటి నుంచి విగ్రహం నిమజ్జనం వరకు మీ పండాల్ వాలంటీర్ ద్వారా మానిటర్ అవ్వాలి. ఎందుకు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనము వస్తాము, సహాయం చేస్తాము. కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మీ మనిషి ఉండాలి, రెస్పాన్సిబుల్ మనిషి ఉండాలి, వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి ఏమేం ప్రాబ్లం ఉండొచ్చు. ప్రాబ్లం మేజర్గా మనకు సేఫ్టీ గురించి ఉంటుంది, కరెంట్ గురించి విషయం ఉండొచ్చు. వర్షాకాలం ఉంది, మేము చూసాము నాలుగు ఒక వారం నుంచి ఎంత హెవీ వర్షం అయింది. సో we don't know పరిస్థితి ఎట్లా, క్లైమేటిక్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది. సో అది కూడా జాగ్రత్తగా ఉండాలి. థర్డ్ థర్డ్ మీరు వేరే వాళ్ళు అందరితో, అంటే మనము ఒకవేళ విగ్రహం పెట్టినా కొంతమంది విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు, కొంతమంది చూసుకోవడానికి వస్తున్నారు, కొంతమంది వేరే పనికి పోతారు, వాళ్ళకి ఇద్దరు పనితో సంబంధం లేదు. కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు విగ్రహం పెట్టాలి. మేము ఎంత మంచి పని చేసినా పది మంది హ్యాపీగా ఉంటే, రెండు మనిషి అన్హ్యాపీ ఉంటే మనము సక్సెస్ఫుల్ ఉండము. సో అందరికీ హ్యాపీనెస్ ఇన్ష్యూర్ చేయడానికి మన ఎఫర్ట్ ఉండాలి. అదే టైంలో మనము కూడా అంటే సొసైటీకి ఒక మెంబర్గా మాకు సంబంధం ఉందా లేదా, కానీ మేము సహాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆ సహాయం ఎట్లా ఉంటుంది? కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ డైవర్షన్స్తో పబ్లిక్కి కొంత టైం ఎక్కువ పడవచ్చు, కానీ అందరికీ సేఫ్టీ సెక్యూరిటీ గురించి police ఆఫీసర్స్ అనాలిసిస్ చేసి మినిమం ఇన్కన్వీనియన్స్ రా రా అట్లా రావాలి. ఆ ఉద్దేశ్యంతో మనము ట్రాఫిక్ ప్లాన్ చేస్తాము. దయచేసి మీ అందరు సహాయం చేయండి. అదేవిధంగా ఈ గంగా జమున తహజీబ్ తెలంగాణలో ఇప్పటి నుంచి లేదు, సంవత్సరం నుంచి లేదు, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. అందరు అలసి కలిసి ప్రశాంతంగా ఉంటాము.
కమ్యూనిటీ ఎల్డర్స్కి బాధ్యత ఉంది. ఎక్కడ కూడా చిన్న ఘర్షణ అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఘర్షణ రాదు, అది నేను కాన్ఫిడెంట్ ఉన్నాము. మీ అందరు ఇక్కడికి వచ్చారు, మేము అందరు police ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నాము. మనము ఈ కమిట్మెంట్తో బయట పోవాలి. ఎట్టి పరిస్థితిలో మన మంచిర్యాల పెద్దపల్లి డిస్ట్రిక్ట్కి అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండాలి. మంచి ఉంటే చాలా, అంటే కమ్యూనల్ హార్మనీ గురించి స్టోరీ ఉంటే మంచిది, డిస్హార్మనీ గురించి ఒక చిన్న స్టోరీ కాకుండా ఇన్ష్యూర్ చేయడానికి బాధ్యత మనది. ఈ పనిలో మీ అందరికీ సహకారం కావాలి. ఎక్కడ కూడా అండర్స్టాండింగ్కి అవసరం ఉంటే మీరు మాట్లాడండి, మన police ఆఫీసర్స్ దగ్గర విషయం తీసుకోరండి. మేము తప్పకుండా రిజాల్వ్ చేసి అందరికీ సాటిస్ఫాక్షన్ పరంగా అందరికీ హ్యాపీనెస్ ఉంటే ఆ విధంగా ఈ మొత్తం పది రోజుకి ఉన్న ప్రోగ్రాం పీస్ఫుల్గా ఒక హ్యాపీనెస్తో ఒక ఉత్సాహంతో చేయాలి. ఆ విధంగా మేము ఆర్గనైజ్ చేస్తాము. మళ్ళీ నిమజ్జనం ముందు నిమజ్జనం లొకేషన్స్ మీ అందరికీ షేర్ చేయడం జరిగింది. ఎవరికి ఏ లొకేషన్ ఉంటే ఇంతకు ముందు మీరు ఎక్కడ నిమజ్జనం చేశారా అక్కడనే వెళ్ళండి. ఎందుకు సడన్ గా మీరు చేంజ్ చేస్తే మన వ్యవస్థ ఇబ్బంది ఉంటది. ముందే మాట్లాడి ఒకవేళ ఒక రీజన్ ఉంటే చేంజ్ చేయడానికి నిమజ్జనం పాయింట్ మన ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేయండి, వాళ్ళ కన్సల్టేషన్ తోనే చేయండి. పీస్ఫుల్గా నిమజ్జనం చేసి, నిమజ్జనం చాలా ఇంపార్టెంట్. వాటర్ బాడీ ఇప్పుడు ఫుల్గా ఉంది, ఒకవేళ మళ్ళీ వర్షం అయితే మళ్ళీ రివర్లో వాటర్ ఎక్కువ ఉంటది. సో డెసిగ్నేటెడ్ ప్లేసెస్లోనే నిమజ్జనం చేయండి. అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లేకపోతే పంచాయత్, గ్రామ పంచాయత్ ద్వారా sufficient lighting, safety barricades, life saving arrangements ఉంటుంది. అక్కడే మీరు నిమజ్జనం చేయండి. చేసి పీస్ఫుల్గా మీ ఊరికి మళ్ళీ వెళ్ళండి. అది మా అందరితో మీ మీ అందరితో నా కోరిక. సో మీ అందరు ఇక్కడికి వచ్చారు, thank you one and all. And మీ మీకు నేను అష్యూర్ చేస్తున్నాము, మనము మీకోసం ఉన్నాము.
మన nireekshana NEWS ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.